చేసుకోవాలి వీళ్ళు.
సో దీంతోపాటు ఇంకా ఇతరత్ర అంశాల్లోకి వస్తే కనుక విజయ్, తమిళ్ హీరో విజయ్ గోట్ సినిమాకి 200 కోట్లు తీసుకున్నాడని వార్త. ఈ బడ్జెట్ ఏమో 400 కోట్లు అయిందట సినిమా బడ్జెట్. రెమ్యూనరేషన్లే మొత్తం తినేస్తే సినిమా మనుగడ ఏంది పరిస్థితి? సామాన్య ప్రేక్షకులు దీని మీద మాట్లాడుకుంటున్నారు. పైగా మనం ఇంకొక బాధాకరమైన విషయం అంటే తమిళ సినిమాల హీరోలు రెమ్యూనరేషన్ పెంచారు కదా, కూడా మనం కూడా పెంచేద్దామని ఇండస్ట్రీ ఇక్కడ అనుకుంటుంది. కానీ వాళ్ళు తీసుకునే కథలు, వాళ్ళ కథనం దాన్ని మాత్రం అడాప్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండరు. అంటే ఏ మాటకు ఆ మాట చెప్పాలండి, తెలుగు ఇండస్ట్రీ కొన్ని చట్టాలకి లోబడి మాత్రమే కథలు తయారు చేసుకుంటుంది. ఎంతసేపు హీరోయిక్ ఎలివేషన్ ఒకటి ఉంటుంది, కథని ఎలివేట్ చేయడం అనేది ఉండదు. సో ఇప్పుడు విజయ్ ఉన్నాడు, 200 కోట్లు తీసుకున్నాడు, ఓకే, బట్ కథకు కూడా అంతే ప్రయారిటీ ఇస్తారు. Not only Vijay, Tamil సినిమాలు కానీ మలయాళం సినిమాలు కానీ మనం చూస్తే కథే చాలా సందర్భాల్లో హీరోగా నాకు కనపడుతుంది.
అవును.
మనకు ఆ లోటు స్పష్టంగా కనిపిస్తుంది. చప్పట్లు కొడితే గాల్లో ఎగిరే రైళ్ళు, ఈ తొడగొడితే కంపించే భూమి,
అవును. అంటే
అంటే ఈ విపరీతాల నుంచి మనం బయటపడలేమా?
ఈ కమర్షియల్ ఫార్మాట్‌లో స్క్రిప్ట్ డిజైన్ చేయటం అనేది తమిళ్‌లో కూడా జరుగుతుందండి. నిన్న విజయ్ 'గోట్' సినిమా రిలీజ్ అయింది. దానిలో కూడా ఈ కమర్షియల్ ఫార్ములా ప్రకారమే వెళ్ళింది ఆ సినిమా. వెంకట్ ప్రభు డైరెక్ట్ చేసిన సినిమా ఇది. అయితే దీనిలో విచిత్రమైన అంశం ఏంటంటే, ఆయనకి 200 కోట్లు ఇచ్చారు అని చెప్తున్నారు. మార్కెట్ డిసైడ్ చేస్తోంది. అంటే మా సినిమా ఇంత మార్కెట్ చేస్తోంది కాబట్టి అంత రెమ్యూనరేషన్ ఖచ్చితంగా మాకు ఇచ్చి తీరాలి అన్న టోన్లో పెడుతున్నారు. ఇంత దీనికి ప్రతి హీరో కూడా మార్కెట్ పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాన్షియస్గా. తెలుగులో కూడా బాహుబలి తర్వాత ప్రభాసు, బాహుబలికి ముందు ప్రభాసు. అలాగే విజయ్ మార్కెట్ చాలా స్థిరంగా అది తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ అంటే సౌత్ ఇండియన్ మార్కెట్ అంతా తన సినిమాకి డెఫినెట్గా మంచి ఓపెనింగ్స్ వస్తాయి. 1000 కోట్ల టార్గెట్తో వాళ్ళు రంగంలోకి దిగుతున్నారు. అయితే ఇప్పుడు గొడవ ఏంటంటే వీళ్ళ రెమ్యూనరేషన్స్ ఈ స్థాయిలో ఉంటే ఏం పెట్టి సినిమా తీస్తారు అనేది గొడవ. 200 కోట్లు హీరో తీసేసుకుంటే అంటే యాక్చువల్గా అంత ఇచ్చారా అనేది లేదు, డౌటే అది. 150 వరకు నడుస్తోంది సౌత్ ఇండియన్ పాన్ ఇండియా హీరోలు ప్రభాస్ వీళ్ళందరూ. ప్రభాస్ ఇప్పుడు మహేష్ బాబు కూడా 80లో ఉన్నాడు. ఆయన కూడా రేపు పాన్ ఇండియా ప్రాజెక్ట్ కమిట్ అయి ఉన్నాడు. అది కంప్లీట్ అయిపోతే 120కి వెళ్ళిపోతాడు. 120 మీద ఉన్నాడు ఇప్పుడు ఆయన ఆ ప్రాజెక్టుకి అని చెప్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ 100 క్రోర్స్ మీద ఉన్నాడు.
ఇక మిగిలిన హీరో అల్లు అర్జున్ కూడా 100 ప్రస్తుతం, 120కి పుష్ప తర్వాత పెరిగే ఛాన్స్ ఉంది అతనికి. అలాగే దేవర రిలీజ్ తర్వాత ఈయన కూడా 120, 150కి ఎన్టీఆర్ తన రెమ్యూనరేషన్ని పట్టుకెళ్ళి అక్కడ పెట్టేటువంటి ఛాన్స్ ఉందని అంటున్నారు. అంటే అసలు 100 కోట్ల సినిమా, తెలుగు సినిమా 100 కోట్లు కలెక్ట్ చేస్తే చాలు అని అనుకున్నటువంటి సందర్భం నుంచి సడన్గా హీరోల రెమ్యూనరేషనే 100 కోట్లు, 100, 120, 150 అనే మాటలు బయటకు రావడంతో అసలు ఏం జరుగుతోంది సినిమా పరిశ్రమలో అనేది ప్రతి ఒక్కరికి చాలా అంటే విచిత్రంగా కనిపిస్తోంది. కంటెంట్ ఉండటం లేదు అనే మాట విమర్శ కరెక్టే. చాలా సినిమాల్లో కంటెంట్ ఉండటం లేదు, పెద్ద హీరోల సినిమాల్లో కూడా ఈ మధ్యకాలంలో ఇలా రెమ్యూనరేషన్లు భారీగా ఇచ్చి సినిమాలు ఫ్లాప్ అయి డబ్బులు వెనక్కి ఇచ్చేస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూసాం. మొన్న రిలీజ్ అయినటువంటి మిస్టర్ బచ్చన్ సినిమాకి డైరెక్టర్ గారు డబ్బులు వెనక్కి ఇచ్చేశారు. అలాగే హీరో గారు కూడా తనకి రావాల్సినటువంటి ప్రొడ్యూసర్ నుంచి రావాల్సిన 4 కోట్లు వదులుకోవడంతో పాటు తనకు ఆల్రెడీ ఇచ్చినటువంటి అమౌంట్ కూడా వెనక్కి డెలివరీ చేశాడు. ఈ ప్రాసెస్ చూస్తున్నాం కాబట్టి హీరోలు ఇంతింత రెమ్యూనరేషన్లు తీసేసుకుంటే 150, 200 ఆ లెవెల్లో రెమ్యూనరేషన్లు తీసేసుకుంటే ఈ రెమ్యూనరేషన్ల వలన ఎలాంటి కథ చెప్పాలి అంటే ఈ మధ్య వీళ్ళ రేంజ్ చూసి కింద ఆర్టిస్టులు కూడా రేట్లు పెంచేస్తున్నారు. ఉదాహరణకి ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ మీద సినిమా చేయాలనుకుంటే వాళ్ళు కూడా రోజుకి ఇంత అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఆ రోజుకి ఇంత అనేది ఫైనల్గా అది కూడా కోటి, కోటిన్నర, 2 కోట్లు అలా చేరుతోంది. దీంతో చిన్న తరహా సినిమాలు చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా మినిమం స్టార్ కాస్ట్ ఉండాలి, నోన్ ఫేసెస్ ఉంటే తప్ప మార్కెట్ అవ్వట్లేదు. మార్కెట్ అవ్వాలంటే నోన్ ఫేస్ ఉండాలి. నోన్ ఫేస్ని పట్టుకొస్తే వాళ్ళ రెమ్యూనరేషన్లు దారుణంగా ఉంటున్నాయి. ఈ రెమ్యూనరేషన్ల వలన బడ్జెట్ పెరిగిపోతుంది. ఆ బడ్జెట్ మీట్ అవటం అనేది సాధ్యం కాక చాలామంది మంచి కథలు ఉన్నప్పటికీ సినిమా ఎఫర్ట్ చేయలేనటువంటి కండిషన్కి వెళ్ళిపోతున్నారు. ఇది ఈ మధ్యకాలంలో అంటే నిన్న గోట్తో పాటే ఇంకొక సినిమా రిలీజ్ అయింది, 35 అని. ఈ 35 చిన్న కథ కాదు అని ఒక సినిమా. ఇది టోటల్గా చాలా లో బడ్జెట్లో తీయాల్సినటువంటి సినిమా. వాళ్ళు డిజైన్ కూడా అలాగే వేసుకున్నారు. కానీ మార్కెట్ కోసం కొంతమందిని అనివార్యంగా పెద్ద ఆర్టిస్టులను తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది ఆయనకి, నందకిషోర్కి డైరెక్టర్. అలా ఆయన గౌతమి గారిని తీసుకొచ్చాడు, అలాగే భాగ్యరాజుని తీసుకొచ్చాడు ఆ ప్రాజెక్టులోకి. భాగ్యరాజాతో పాటు ఇంకా కొంతమంది నోన్ ఫేసెస్ని, కృష్ణతేజ్ లాంటి నోన్ ఫేసెస్ని పట్టుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. ఫైనల్గా నివేదా థామస్ని తీసుకొచ్చారు ఆ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్కి. ఫిమేల్ లీడ్ అనాలి, హీరోయిన్ అనే కంటే కూడా ఫిమేల్ లీడ్ ఆవిడ. అలాగే వైజాగ్కి చెందినటువంటి విశ్వదేవుని తీసుకున్నారు హీరోగా, ఆయన కొత్త ఆర్టిస్టు. ఇది పిల్లల మీద తీసినటువంటి, పిల్లల కోసం చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ 35 చాలా అద్భుతంగా వర్కౌట్ అయింది. అది వర్కౌట్ అయింది. ఇప్పుడు పాజిటివ్ టాక్తో మొదలైంది. అది మొదలైంది, గోట్ కూడా మొదలైంది. కానీ గోట్ కంటే కూడా 35కి మంచి రెస్పాన్స్ వస్తుంది. అంటే ఇంత బడ్జెట్ పెట్టి 400 కోట్లు పెట్టి తీసినటువంటి సినిమాని ఈ చిన్న బడ్జెట్ సినిమా కేవలం ప్రజలకు తెలియటం కోసం కొన్ని నోన్ ఫేసెస్ని తీసుకుని అనివార్యంగా బడ్జెట్ పెరిగి ఆ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు ఆ సినిమా ఈ సినిమాని బెదరగొట్టే లెవెల్లో ఉంది. కాబట్టి ఆడియన్స్ దేన్ని చూస్ చేసుకుంటున్నారంటే కంటెంట్నే చూస్ చేసుకుంటున్నారు. కంటెంట్ బాగుంటే వెళుతున్నారు, లేదంటే నిర్మోహమాటంగా రిజెక్ట్ చేస్తున్నారు. అది పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా కానీ చిన్న సినిమాల్లో కంటెంట్ ఉంటుంది అనేటువంటి నమ్మకం నిలబెట్టే ప్రయత్నం అప్పుడప్పుడు ఇలాంటి 35 చిన్న కథ కాదు అనేలాంటి సినిమాలు కొన్ని ప్రూవ్ చేస్తున్నాయి. చాలా సినిమాలు ఆ నమ్మకాన్ని చంపేసేవిగా వస్తున్నాయి. ఆ చంపేసే సినిమాలు పోయి నిలబెట్టే సినిమాలు వస్తే ఈ పెద్ద బడ్జెట్ సినిమాల హడావిడి కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. రెండోది, రెమ్యూనరేషన్లు సినిమాని కాస్ట్లీగా మార్చేయటం అనే దాని మీద ఖచ్చితంగా ఇండస్ట్రీలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఒక కథ తీసుకుని ఆర్టిస్టులను తీసుకుని, అంటే మరీ ఈ స్థాయిలో హీరోలు 200 కోట్లకు వెళ్ళిపోతే మేము కూడా ఆ స్థాయికి పెరిగితే తప్పేమిటి అని ప్రతి ఒక్కళ్ళు పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది ప్రమాదకరంగా తయారవుతోంది. ఇది చిన్న సినిమాకి బర్డెన్గా మారుతోంది అనేది గుర్తించి దీని మీద ఒక డిస్కషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంది ఇండస్ట్రీలో. ఈ పెరిగిపోతున్నటువంటి రెమ్యూనరేషన్లు సినిమాకి భారంగా మారుతున్నటువంటి సందర్భం. గతంలో ఎలా ఉండేదంటే ప్రాజెక్ట్ కాస్ట్లో ఇంత పర్సంటేజ్ కంటే మించి ఉండకూడదు రెమ్యూనరేషన్స్ అనే పద్ధతి చాలా కాలం కొనసాగింది ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబుల జమానాలో. ఆ తర్వాత హీరో సెంట్రిక్గా ఇండస్ట్రీ చాలా ఎక్కువగా మొబలైజ్ అయిపోయి హీరో మార్కెట్ ప్రకారం ఎంత ఇస్తే అంత వర్కౌట్ అవుతుంది. ఇంతకు ముందు సినిమా ఆయనది ఎంత కలెక్ట్ చేసిందో దానిలో సగం డబ్బులు హీరోకి ఇచ్చేసేటువంటి పరిస్థితి. ఇది కేవలం విజయ్ అనే కాదు, ఇప్పుడు తెలుగులో పెద్ద హీరోలకు 100, 120, 150 కోట్లు ఇచ్చినప్పటికీ వీళ్ళ మార్కెట్ ఉంది, ఇస్తున్నారు. కానీ దీన్ని చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఈ మధ్య వచ్చినటువంటి మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమా కూడా నిజానికి ఆ సినిమాకి అంత బడ్జెట్ అవసరం లేదు, అంత బడ్జెట్ అక్కర్లేదు ఆ కథకి, కానీ కనీసం రావు రమేష్ లాంటి వాడు ఉండాలి అని రావు రమేష్ గారు ఇలాంటి సినిమాలు చేయాలని నా కోరిక అని ఆయన మాట్లాడాడు. కానీ ఆయన రెమ్యూనరేషన్ బర్డెన్ అయింది ఆ సినిమాకి. నిజానికి ఆయన కొంచెం ఫైనల్గా తగ్గించుకునే ప్రయత్నం చేశారు, కానీ ఆయన రెగ్యులర్గా తీసుకుంటున్నటువంటి బడ్జెట్ ప్రకారం వెడితే, రెమ్యూనరేషన్ ప్రకారం వెడితే ఆ సినిమాకి అది బర్డెన్గా మారేటువంటి పరిస్థితి. ఇలాగే ప్రతి ఆర్టిస్టు ఇప్పుడు ఇందులో నివేదాన్ని పట్టుకొచ్చారు 35లో, ఆవిడ రెమ్యూనరేషను, అలాగే ఆ సినిమాలో నోన్ ఫేసెస్గా పట్టుకొచ్చినటువంటి భాగ్యరాజా కావచ్చు, గౌతమి కావచ్చు, అలాగే ఇప్పుడు ఈ మధ్య కాలంలో హీరో క్యారెక్టర్లు కమెడియన్తో మొదలై హీరో క్యారెక్టర్ల దిశగా నడుస్తున్నటువంటి ప్రియదర్శి లాంటి వాడు కీలక పాత్ర పోషించాడు ఆ సినిమాలో, అతని రెమ్యూనరేషను. ఇవి బర్డెన్ కాకుండా ఉంటే వీళ్ళల్లో నటుల్ని వాడుకునే అవకాశం దొరుకుతుంది చిన్న సినిమాల వాళ్ళకి. అలాగే నోన్ ఫేసెస్ ఉంటే తప్ప మార్కెట్ కాదు అనే భ్రమ నుంచి బయటకు వచ్చి కంటెంట్ ఉంటే చాలు జనం చూస్తారు అనే భరోసా ఇప్పుడు ఆ 35 అనే సినిమా ఇచ్చింది. దానిలో ఆ పర్టికులర్గా ఈ ముందాక మనం అనుకున్నటువంటి ప్రియదర్శి లాంటి నోన్ ఫేసెస్ లేకపోయినా కానీ, గౌతమి, భాగ్యరాజు లాంటి నోన్ ఫేసెస్ లేకపోయినా కానీ ఆ సినిమాకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. నివేద చాలా అద్భుతంగా యాక్ట్ చేసింది ఆ సినిమాలో.
రైట్.
మిగిలిన ఆర్టిస్టులు
మొత్తానికి అంటే it's high time అండి. బడ్జెట్, రెమ్యునరేషన్ ఈ ఆస్పెక్ట్లో ఇండస్ట్రీ గట్టిగా ఆలోచించాలి. హీరోలు అలాగే మీరు చెప్తున్నట్టు ఫిమేల్ లీడ్స్ వీళ్ళే కాకుండా కూడా కథ ప్రధానంగా దృష్టి పెట్టి, కథ మీద ప్రధానంగా దృష్టి పెట్టి తెలుగు ఇండస్ట్రీ ఒకప్పుడు అద్భుతాలు సృష్టించింది కథే హీరోగా. చాలా ప్రయోగాలు చేశారు.
అంటే రెమ్యూనరేషన్ల మీద సీరియస్గా చర్చ జరగాల్సిన అవసరం ఉందండి. అంటే బర్డెన్ అయిపోతుంది ఇది. అంటే బడ్జెట్లో మూడొంతులు రెమ్యూనరేషన్.